ఈ మధ్యకాలంలో అన్ప్లాన్డ్ Pregnancy వచ్చినప్పుడు నో, మాకు ఈ Pregnancy వద్దు అని చెప్పి కూడా డాక్టర్స్ని కన్సల్ట్ అవుతున్న వాళ్ళు కూడా ఉన్నారు. అసలు ఇది ఎంతవరకు కరెక్ట్?
అసలు ప్లాన్డ్ ప్రెగ్నెన్సీస్ మనం చేయాల్సింది ఏంటి? Pregnancy should be planned. అంటే ఏంటి? ఓ కపుల్ are ready అంటే నేను నా హస్బెండ్ పిల్లల్ని కనడానికి మేము మానసికంగా శారీరకంగా రెడీగా ఉన్నాము. అలాంటప్పుడు ఏమవుతుంది? హెల్తీ పిల్లలు వస్తారు.
Yes.
అంటే మనకు కావాల్సిన టైంలో ఎప్పుడు కలవాలి డాక్టర్స్ చెప్తారు. ఫోలిక్ యాసిడ్ అని ముందుగానే కొన్ని మంచి మందులు ఒకటి పెడతారు. అంటే బేబీకి అవసరమైన మందులు పెడతాము. సో వాటిని టైంకి వేసుకుంటాము. టైంకి అంటే ఎగ్ పీరియడ్లో కలవడం అంటాం. అంటే ఇంటర్ కోర్స్ ఏ టైంలో ఉండాలి అది అన్నీ చెప్తాము. దానివల్ల మంచిగా ఫామ్ అవుతుంది పిండం, అంటే గర్భసంచిలోనే ఫామ్ అవుతుంది. అన్ప్లాన్డ్ ప్రెగ్నెన్సీస్ అంటే ఏంటి? ఇప్పుడు నాకు వద్దు అయినా కూడా మేము అన్సేఫ్ సెక్స్ చేస్తున్నాం, that is wrong. అంటే నువ్వు సేఫ్ సెక్స్, సేఫ్ అంటే ఏంటి? కొన్ని కాంట్రసెప్షన్స్, కాండోమ్స్ ఉన్నాయి, కొన్ని పిల్స్ ఉన్నాయి, కొన్ని ఇంజెక్షన్స్ ఉన్నాయి. లేదు ఫస్ట్ బేబీ తర్వాత గ్యాప్ తీసుకుందామంటే లూప్ అని ఉంది, కాపర్టీ అంటాం దాన్ని, చిన్న ఇన్స్ట్రుమెంట్. సో ఇన్ని ఉన్నప్పుడు ఇవన్నీ మానేసేసి Pregnancy వచ్చిందని పోగొట్టుకోవడానికి వస్తారు. అది కరెక్టా? ఎంతవరకు కరెక్ట్ అని ఆలోచించుకోమంటున్నాను. ఎవరైతే ఇట్లా ఇట్లా అన్ప్లాన్డ్ ప్రెగ్నెన్సీస్ అయిపోయింగానే మాకు అనుకోకుండా వచ్చేసింది, మాకు ఇప్పుడు ఇంట్రెస్ట్ లేదు, ఏంటది అనుకోకుండా రావడం? ప్రాణం, అది ప్రాణం. ఒక ప్రాణాన్ని తీస్తున్నావంటే నువ్వు చంపేస్తున్నావు, మర్డర్ కిందే లెక్క అది. బయట అయితే ఏంటి, లోపలైతే ఏంటి? ఎందుకు ఆ పని చెయ్యాలి? మంచిగా ప్లాన్ చేసుకో. సో మన ఇద్దరికి ఇప్పుడు పిల్లలు వద్దనుకుంటున్నాము, హస్బెండ్ అండ్ వైఫ్ కూర్చోండి, డాక్టర్ దగ్గరికి వెళ్ళండి. Doctor, we don't want to conceive, ఇప్పుడే కన్సీవ్ అనుకోవట్లేదు, so we're not ready, mentally ready లేదు, మాకు ఫైనాన్షియల్గా రెడీ కాదు, it's fine, okay. So నేను కూర్చోబెట్టి చెప్తాను, these are all the options. ఒక ఇంజెక్షన్ వేసుకో, లేదు ఒక పిల్స్ తీసుకో, లేదు అంటే ఇట్లా కొన్ని కాండోమ్స్ తోటి మళ్ళీ ఫెయిల్యూర్ రేట్స్ అని ఉంటాయి. అంటే కాండోమ్స్ వాడిన ప్రెగ్నెన్సీస్ వస్తాయి, అవన్నీ మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఎగ్ రిలీజింగ్ పీరియడ్లో కలవద్దు, ఇలాంటివి మాతో మాట్లాడండి. అప్పుడు మీకు అన్ప్లాన్డ్ అనే రాదు కదా. అండ్ MTP act అని ఒకటి ఉంది మనకి, మెడికల్ టర్మినేషన్ ఆఫ్ Pregnancy, కొన్నిట్లకే చేయాలి. నీ నెగ్లిజెన్స్ వల్ల Pregnancy వస్తే అది తీయడం కుదరదు. ఇప్పుడు అన్నీ అనెథికల్, అది unethical and legally not correct.
Okay.
కొన్ని యాక్ట్లో పెట్టారు, ఎట్లాగా మెంటల్లీ రిటార్డెడ్ పిల్లలకి సడన్గా Pregnancy వచ్చిన, రేప్ ద్వారా Pregnancy వచ్చిన, కొన్ని అనుకోని మందులు వాడుతూ అంటే టీబీ వాడుతూ ఉంటారు కొంతమంది, అప్పుడు ప్రెగ్నెన్సీస్ వచ్చిన, అలాగా క్యాన్సర్ మందులు, అలాంటివి కొన్ని క్లాజ్ ఉన్నాయి. వాటికి వస్తే Pregnancy తీయొచ్చు. యాజ్ ఏ గవర్నమెంట్ మేము కూడా అవును వీళ్ళది అని మేము తీసుకొని తల్లిదండ్రుల అంటే సిగ్నేచర్స్, హస్బెండ్ సిగ్నేచర్స్ తీసుకొని తీస్తాం. అవస్తే కానీ మేము అనుకోకుండా కలిసాము, Pregnancy వచ్చింది, అది అది మాట్లాడుతుంటేనే మాకు భలే కోపం వస్తుంది నాకైతే. ఏంటండి మీరు ఎందుకు ప్లాన్ చేసుకోరు? You can plan it no. ఇప్పుడు తీసుకొచ్చి మెడిసిన్ రాసేయమంటే not correct, అట్లా రాయడానికే లేదు మాకు. Go to the government hospital, మేము రాయం.
ఓకే.
ప్రైవేట్లో అయితే రాయకూడదు. మేము గవర్నమెంట్ హాస్పిటల్కి రమ్మని అడుగుతాము. గవర్నమెంట్లో మాకు వాటికి కొన్ని ఉంటాయి, ఆ క్లాజెస్ అన్నీ అయితేనే ఇస్తాయి. అందుకని ఏం చేస్తున్నారు ఇప్పుడు వీళ్ళు, ఓవర్ the counter తీసుకోవడం స్టార్ట్ చేశారు. ఓవర్ the counter అంటే ఏంటి, మెడికల్ షాప్ వాడికి వెళ్ళి ప్రిస్క్రిప్షన్ ఏమి ఉండదు, వాడికి ఏముంది మెడిసిన్ సెల్ అవ్వాలి, వాడిచ్చేస్తున్నాడు. దానివల్ల రకరకాల ప్రాబ్లమ్స్. ఎందుకంటే వాడికి ఎంత డోస్ ఇవ్వాలో తెలీదు, ఆ Pregnancy పోతుందో లేదో తెలీదు, హాఫే పోతే ఇన్కంప్లీట్ అబార్షన్ అంటారు, దానివల్ల బ్లీడింగ్ అవుతుంది. ఇవన్నీ మెడికల్ షాప్ అతనికి తెలీదు, because he is not a qualified doctor కదా.
ఎస్.
సో దానివల్ల ఏమవుతుంది, కొంతమందికి అర్ధాంతరంగా చిన్న చిన్న ముక్కలు పడి మిగతాదంతా బ్లీడ్ అయ్యి బ్లీడ్ అయ్యి అసలు బెడ్ అంతా బ్లడ్ తోటే వస్తారు కొంతమంది. హీమోగ్లోబిన్ 2 తోటి 3 తోటి వస్తారు, చనిపోయే స్టేజ్లో వస్తారు. తర్వాత సెప్టిక్ అబార్షన్స్ అంటారు, అంటే క్వాక్స్ అంటారు. అంటే క్వాలిఫై కాని వాళ్ళు ప్రాక్టీస్ చేస్తుంటారు కదా, వాళ్ళు ఏంటి పాతకాలంలో చెట్ల బెరుడలు అవి తీసుకొచ్చి గర్భసంచిలో పెట్టేవాళ్ళు, అంటే అది ఓపెన్ అయిపోయి పెడిపోవడానికి. అలాంటి పిచ్చి పిచ్చి అన్నీ ఇప్పుడు పాతకాలంలో అంటే వాటిలో కూడా సైంటిఫిక్గా చేసేవాళ్ళేమో, ఇప్పుడు అలా లేవు పరిస్థితులు.
లేదు.
దానివల్ల ఏంటంటే సెప్టిక్ అబార్షన్స్ అంటే మొత్తం బాడీ అంతా కూడా ఇన్ఫెక్ట్ అయిపోయి కిడ్నీ షట్ డౌన్ అయిపోయి తర్వాత విపరీతమైన బ్లడ్ అంతా సెప్టిసీమియా వచ్చేసేసి చనిపోతున్నారు. సో అలాంటి ప్రాక్టీసెస్ వద్దు మనకి.
ఓకే.
ప్లాన్డ్ Pregnancy దాన్ని కంపల్సరీగా పాటించండి. డాక్టర్ సలహా తీసుకోండి. నెక్స్ట్ మళ్ళీ ఎప్పుడు ప్లాన్ చేసుకోవాలో చెప్పినప్పుడు డాక్టర్ చెప్తారు, so stop using all these things, ఇలా ప్లాన్ చేసుకోండి అని ఇస్తాము. ప్లాన్ చేసుకోండి హ్యాపీగా. మీ హెల్త్ని ఎందుకు అనవసరంగా పాడు చేస్తున్నారు? ఒకటి మానసికంగా మనకి ఎవరినో చంపేసామన్న ఒక ఫీలింగ్ ఒకటి, మెంటల్గా కూడా మనం డిస్టర్బ్ అవుతాం, ఫిజికల్గా బాడీ డిస్టర్బ్ అవుతుంది, లీగల్గా అనవసరంగా ఇరుక్కుంటాము.
ఎస్.
ఈమెకి ఏమన్నా ప్రాబ్లం అయితే హస్బెండ్ని తీసుకెళ్ళి ముందే వేసేస్తారు జైల్లో, ఎందుకంటే హస్బెండ్ is the culprit ఇక్కడ, నువ్వు ఇప్పించావు కదా అని. అండ్ ఇంకొకటి ఈ మన కాన్వర్జేషన్లో మాట్లాడుకోవాల్సింది అన్మ్యారీడ్ ప్రెగ్నెన్సీస్. ఇప్పుడు ఎక్కువైపోయినాయి అవి.
ఎగ్జాక్ట్.
అసలు పెళ్లి కాని పిల్లలు అసలు ప్రెగ్నెంట్ అనుకుని వచ్చేస్తున్నారు. ఇంకా వాళ్ళనైతే అసలు ఎక్కడ చట్టం అసలు ఒప్పుకోదు దానికి. అదే తీస్తారు అన్మ్యారీడ్స్కి, కానీ గవర్నమెంట్లో ఒక ఎమ్మెల్సీ అని మెడికల్ లీగల్ కేసు ఒకటి బుక్ చేయాలి, ఎవడు దీనికి కారణం, అదొక పెద్ద ప్రాసెస్. మళ్ళీ ఈఎంఐ కెరియర్ పాడైపోతుంది, ఈఎంఐ హెల్త్ పాడైపోతుంది. తర్వాత తెలియకుండా తల్లిదండ్రులకు తెలియకుండా చేయడం వల్ల అది రికగ్నైజ్డ్ హాస్పిటల్స్లో చెయ్యరు, ఏదో చిన్న చిన్న హాస్పిటల్స్లో చేస్తారు. అక్కడ చనిపోవడాలు మనం ఎన్నో చూసుంటాం, అలాగే అన్మ్యారీడ్ చనిపోవడం.
అవును.
సో ఇవన్నీ అవసరం లేదు మనకి. Don't do such type of unwanted illegal things చెయ్యొద్దు.
అండ్